బ్రేకింగ్లో చూస్తున్నాం. ఈ నెల పదిహేనున తెలంగాణ కేబినెట్ భేటీగా జరగనుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై కూడా చర్చిస్తుంది తెలంగాణ కేబినెట్. ఓవైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై ఆసక్తి నెలకొంది. ఈ నెల పదిహేనున తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై కూడా చర్చించనుంది తెలంగాణ కేబినెట్. ఓవైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై ఆసక్తి నెలకొంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఈ నెల పదిహేనున తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై కూడా చర్చించనుంది తెలంగాణ కేబినెట్. ఓవైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఎస్, మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏం జరగబోతోంది? కేవలం ఈ రిజర్వేషన్ల ఇష్యూకి సంబంధించి మాట్లాడుకోవడానికి, కొన్ని కీలక డెసిషన్స్ తీసుకోవడానికి మాత్రమే కేబినెట్ భేటీ జరగనుందా? అండ్ ఈ భేటీకి సంబంధించి ప్రాధాన్యత ఏంటి?
ఆ, ఎస్ రమణ, ఈ నెల పదిహేనవ తేదీన తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఆ ప్రధానంగా హైకోర్టు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్టే విధిస్తూ ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో దీనిపై కూలంకషంగా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికల ఇప్పటికే దీనికి సంబంధించి ఒకవైపు ఆ షెడ్యూల్ ను కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు నోటిఫికేషన్ కూడా ఏదైతే ఐదు దశల్లో ఎన్నికలు నిర్వహించాలి, పంచాయతీ ఎన్నికలు.
పంచాయతీ ఎన్నికలు అని చెప్పి కూడా ఒకవైపు ఆ రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇటు ఎన్నికల సంఘానికి పంపివ్వడం, ఎన్నికల సంఘం కూడా ఒకవైపు దీనికి సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ మొదటి దశ రిలీజ్ చేయడము, ఒకవైపు నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైన తర్వాత హైకోర్టులో దీనికి సంబంధించి విచారణ సందర్భంగా ఆ హైకోర్టు స్టే విధించడం జరిగింది. రిజర్వేషన్లు అనేటివి యాభై శాతానికి మించి ఉన్నాయి. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పులకు ఇవి విరుద్ధంగా ఉన్నాయని చెప్పి పిటిషనర్ తరపున న్యాయవాదులు దీనిపై బలంగా వాదించడంతో హైకోర్టు కూడా ఏదైతే దీని దీనిపై ఆ నాలుగు వారాల పాటు స్టే విధించడం జరిగింది. నాలుగు వారాల్లో ఆ కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా ఇటు పిటిషనర్లకు, అదేవిధంగా మరొక రెండు వాద వారాలు అదనంగా ఇటు పిటిషనర్ల తరపున న్యాయవాదులకు కూడా ఇటు రెండు వారాల గడువు, మొత్తంగా ఆరు వారాల గడువు ఇస్తూ ఆ స్టే విధించడం జరిగింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వము ఒకవైపు ఆ సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసేందుకు న్యాయ నిపుణులతో ఒకవైపు చర్చలు జరుపుతూ దీనికి సంబంధించి కేబినెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించి చర్చించి మంత్రిమండలి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గతంలో కూడా మనం చూసినట్టయితే డెడికేషన్ కమిషన్కు సంబంధించినటువంటి అంశం విషయంలో కావచ్చు, అదేవిధంగా ఆ కుల గణనకు సంబంధించి అంశం విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా క్యాబినెట్లో అప్రూవల్ చేసిన తర్వాతనే ముందుకు వెళ్తా ఉంది ప్రభుత్వం. ఇది కూడా ఈ యొక్క హైకోర్టు ఇచ్చినటువంటి స్టే పైన కూడా క్యాబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాతే ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా భావిస్తున్నట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు సమాచారం అంతా ఉంది. కాబట్టి ఈ నెల పదిహేనవ తేదీన బీసీ రిజర్వేషన్లకు సంబంధించి సో హైకోర్టు ఇచ్చినటువంటి స్టేపై చర్చించి సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపై ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఇప్పటికైతే ప్రాథమికంగా అయితే ఇప్పటికే న్యాయ నిపుణులతో అయితే ఒకవైపు ఇటు సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి ఆ తీర్పులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్ వేశాము, ఇవన్నీ కూడా ఎంపరికల్ డాటా తీసాము, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు చెప్పినట్టుగానే సుప్రీంకోర్టు మార్గదర్శకత్వంలోనే ఇవన్నీ చేశాము, అయినప్పటికీ కూడా హైకోర్టు స్టే విధించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఇవన్నీ కూడా న్యాయ నిపుణులతో రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతా ఉంది. ఒకవైపు పాత విధానంలోనే ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి కూడా రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాపీలో నిన్న అర్ధరాత్రి ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు కాపీ రాష్ట్ర ప్రభుత్వానికి అందడం జరిగింది. ఆ తీర్పు కాపీని కూడా ప్రభుత్వం దీన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ ఉంది. సో అందులో ఉన్న దాని ప్రకారం చూసినట్టయితే పాత విధానంలోనే యాభై శాతం రిజర్వేషన్లకు లోబడి ఎన్నికలను నిర్వహించుకోవచ్చు అని చెప్పి హైకోర్టు స్పష్టం చేసింది. ఇప్పటికే ఏదైతే ఇచ్చినటువంటి జీవో నంబర్ తొమ్మిది, అదేవిధంగా జీవో నలభై ఒకటి, నలభై రెండు స్థానిక సంస్థల్లో ఇటు ఎంపీటీసీ, జడ్పీటీసీలకు, ఇటు సర్పంచ్, వార్డు మెంబర్లకు ఇచ్చినటువంటి ఏదైతే రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో సో వాటిని రిజర్వేషన్లను ఆ ప్లేస్లో నోటిఫై చేసినటువంటి ప్లేస్ ఏవైతే ఉన్నాయో, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని జనరల్ స్థానాలుగా నోటిఫై చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం నోటీస్ జారీ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళొచ్చు పాత విధానంలోనే అని చెప్పేసి ఏదైతే కోర్టు తీర్పులో మనకు కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే పాత విధానంతో ఎన్నికలకు వెళ్లే ఆలోచనలో లేదు అని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతా ఉంది. దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయాలా, సవాల్ చేస్తే ఏ బేస్ పైన చేయాలి అన్న దానిపై న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు ఒకవైపు. మరొక వైపు కేబినెట్ సమావేశంలో కూడా దీనిపై కూలంకషంగా చర్చించి దీన్ని కేబినెట్లో సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి Ramana.
Okay, thank you Raju.